Hello hi friends, welcome back to my YouTube channel. Chamba, Ranveer, Manohar అయితే ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రణవీర్ అయితే చంబాని అడుగుతూ ఉంటాడు, నువ్వు పంపించిన కాల పని పూర్తి చేసుకుని వస్తుందా లేదా అని అడుగుతాడు. చంబా అయితే నీకు ఆ డౌట్ అవసరం లేదు, కాల మంచి పగతో ఉంది, కంపల్సరీగా పని పూర్తి చేసుకు వస్తుంది అని అంటుంది. అయితే ఆ మాటలకు రణవీర్ అయితే సంతోషపడుతూ ఉంటాడు. హాల్లో అయితే టీవీ చూస్తున్న బాగీనైతే పైనుంచి చంబా మనోహరి చూస్తూ ఉంటారు. ఆ క్షణంలోనే దూసుకుని వస్తాడు కాల. కాల బాగీ దగ్గరికి వచ్చి బాగీ కాళ్ళ దగ్గర పడగ విప్పి బాగీ కాళ్ళను చూస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే బాగీ కడుపులో ఉన్న బిడ్డ కదులుతూ బాగీకి సమాచారం ఇస్తూ ఉంటుంది. ఆ క్షణంలోనే కాళ్ళ దగ్గర ఉన్న కాళ్ళ అయితే బాగీ కాళ్ళపై కాటు వేస్తాడు. బాగీ కడుపులో ఉన్న బిడ్డ బాగీని హెచ్చరిస్తూ ఉంటుంది.